Hi viewers, welcome to Telugu Wallet. మంచువారి ఫ్యామిలీలో జరుగుతున్న మంచు మనోజ్కి అండ్ మంచు విష్ణుకి మధ్య జరుగుతున్న వివాదాల గురించి మనందరికీ తెలిసిందే. అయితే manchu manoj తన తండ్రి మోహన్ బాబుతో జరుగుతున్న కుటుంబ వివాదాల నేపథ్యంలో ఒక ఇంటర్వ్యూలో భావోద్వేగంతో మాట్లాడారు. అయితే వెళ్లి నాన్న కాళ్ళు పట్టుకోవాలనుంది, నా పాపను ఆయన ఒడిలో పెట్టాలని ఉంది అని చెప్పి చెప్పారు. కానీ చెయ్యని తప్పుని అంగీకరిస్తే నా పిల్లలకు నేనేం నేర్పిస్తా, మా నాన్న నేర్పించిన నీతి ఇది, అందుకే నేను ముందుకెళ్ళలేకపోతున్నా, మేమంతా మళ్ళీ కలిసి ఉండాలని రోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అంటూ, అలాగే సమస్యలు సృష్టించిన వారు తమ తప్పుని తెలుసుకుంటారనే నమ్మకం ఉందని అంటున్నారు. అయితే మనోజ్ చేసిన ఈ కామెంట్స్ తన తండ్రి పట్ల గౌరవం, ప్రేమను కలిగి ఉన్నప్పటికీ కూడా కుటుంబంలో జరుగుతున్న విభేదాల కారణంగా ఆయన మనసు ఎంత బాధపడుతుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ వివాదాలు ఆస్తి తగాదాలు కాదని, ఆత్మ గౌరవం, నీతి సంబంధిత విషయాలపై తన పోరాటం అని మనోజ్ గతంలోనూ స్పష్టం చేశాడు. అయితే ఆయన తండ్రి నేర్పిన నీతి విలువలను పాటిస్తూ చేయని తప్పు విషయంలో క్షమాపణ చెప్పలేనని, అలా చేస్తే తన పిల్లలకు తప్పుడు సందేశం వెళ్తుందని మనోజ్ అంటున్నాడు. అలాగే మనోజ్ తన కుటుంబ సమస్యలను పరిష్కరించుకోవాలని, అందరూ కలిసి ఉండాలని కోరుకుంటున్నట్లుగా చెప్పారు. ఇక మనోజ్ ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉంటున్నాడు. ఇక త్వరలోనే ఆయన నటించిన భైరవం సినిమా కూడా విడుదల కాబోతుంది. విజయ్ కనకమేడల దర్శకత్వంలో తెరకెక్కబోతున్న ఈ సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ కలిసి నటిస్తున్నారు. మే ముప్పైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకైతే రాబోతుంది. అండ్ ఈ సినిమాతో మంచి సాలిడ్ కంబ్యాక్ ఇవ్వాలని ఆయన అభిమానులు కూడా కోరుకుంటున్నారు.